రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో చిత్తూరు, తిరుపతి జిల్లాల కలెక్టర్లు టన్ను తోతాపూరికి 12,000 రూపాయలు చెల్లించాలని ప్రకటించారు. మంగళవారం గుజ్జు పరిశ్రమల యజమానులు, ర్యాంపుల నిర్వాహకులు, మండీ వ్యాపారులతో సుదీర్ఘంగా సమీక్షించి ఈ నిర్ణయం తీసుకున్నారు. రోజు రోజుకు మామిడి ధరలు పతనమవుతున్న తరుణంలో ఇది రైతులకు మేలు చేసే నిర్ణయమైనప్పటికీ అమలుకు గుజ్జు పరిశ్రమల యజమానులు జాప్యం చేస్తున్నారు. అసలు కలెక్టర్లు ప్రకటించిన ధరకు వారు అవునన్నారా కాదన్నారో తెలియడం లేదు. ఆ మేరకు ఎప్పటి నుంచి కొనుగోలు చేస్తారో స్పష్టత కరువైంది. కొందరేమో ఈ నెల 10 నుంచి కొనుగోలు చేస్తారని, మరి కొందరైతే స్పష్టత లేదంటున్నారని రైతులు పేర్కొంటున్నారు. యంత్రాంగం మరింత ప్రత్యేక దృష్టి సారిస్తే తమకు న్యాయం జరుగుతుందని మామిడి రైతులు అంటున్నారు. లేదంటే 12 రూపాయలు కొంటారో లేదో తెలియదు కానీ చెట్లల్లోనే ఉన్న తోతాపురికాయి నేలరాలి ఈ ఏడాది రైతులకు తీరని కష్ట నష్టాలు పాల్చేసే అవకాశం ఉందని వారు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు స్పందించి తమ సమస్య పరిష్కారానికి కృషి చేయాలని మామిడి రైతులు కోరుతున్నారు.